B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. రథసప్తమి వేడుకలను తిరుమలలో ఈ నెల పదహారవ తేదీన నిర్వహిస్తున్నట్లు తిరుపతి దేవస్థానం వారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏడు వాహనాలపై స్వామివారు ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారని పేర్కొన్నారు. రథసప్తమి రోజున తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషముల నుంచి ఎనిమిది గంటల వరకు సూర్యప్రభ వాహనము, తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు చిన్నశేష వాహనము, పదకొండు నుంచి పన్నెండు గంటల వరకు గరుడ వాహనము, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు హనుమంతు వాహనము, రెండు గంటల నుంచి మూడు గంటల వరకు చక్రస్థానము, సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల వరకు కల్పవృక్ష వాహనము, సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల వరకు సర్వభూపాల వాహనము, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహన సేవ నిర్వహించుచున్నట్లు ఆలయ కమిటీ తెలిపింది. ఆలయం నిర్వహించే కళ్యాణోత్సవము, ఉంజల సేవ, అర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీప అలంకరణ సేవలను తిరుపతి దేవస్థానం రద్దు చేసింది. సుప్రభాతము, తోమాల అర్చనా సేవలను ఏకాంతంగా నిర్వహిస్తున్నట్లు తిరుపతి దేవస్థానం తెలియజేసింది.